హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కివి పండు గురించి తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఈ పండుని చూసారా? ఇది చిన్నదిగా కనిపించిన ఆరోగ్య ప్రయోజనాలతో నిండిన ఒక ప్రకృతి వంతెన. కానీ ఎందుకు ఈ కివి పండు అంత ఖరీదైనది మరియు ఇది మనకు ఏమి ప్రయోజనాలను చేస్తుంది అని పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కివి పండు యొక్క ప్రయోజనాలను తెలుసుకుందాం. విటమిన్ సి రిచ్ పండు. కివీలో చాలా ఎక్కువ పరిమాణంలో విటమిన్ సి ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని బలపరచడంలో సహాయపడుతుంది. రోజుకి ఒక్క కివి తింటే రోజంతా శక్తి నిల్వ ఉంటుంది. పొటాషియం మరియు హార్ట్ హెల్త్. కివీలో ఉండే పొటాషియం మీ హార్ట్ హెల్త్కి ఎంతో మంచిది. ఇది బ్లడ్ ప్రెషర్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. ఫైబర్ ఫుల్ పండు. ఫైబర్ ఎక్కువగా ఉండే ఈ పండు డైజెస్టివ్ సిస్టమ్ మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కివీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీ స్కిన్ని గ్లో చేస్తాయి. మీరు రెగ్యులర్గా కివీ తింటే ఫోటో ఫిల్టర్ అవసరమే ఉండదు. లో క్యాలరీ పండు కావడంతో ఇది డైట్ ప్లాన్లో చేర్చుకోవడానికి సరైనది. మార్కెట్కు వెళ్ళి కివి కొనండి, కానీ మీ కార్డులో బ్యాలెన్స్ ఉందో లేదో కూడా ముందుగా చూసుకోవడం తప్పనిసరి. ఇప్పుడు మనం కివి పండు ఎందుకు ఖరీదుగా ఉంటుంది అనేది తెలుసుకుందాం. పండించే ప్రక్రియ చాలా కష్టమైనది. కివి సాధారణ పండ్లలాగా కాదు. ఇది పండించడానికి చాలా ప్రత్యేకమైన వాతావరణం అవసరం. అధిక ఎగుమతులు. ఇది ప్రధానంగా న్యూజిలాండ్, ఇటలీ, చైనా వంటి దేశాల నుంచి మన దేశానికి ఎగుమతి చేయబడుతుంది. ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా ఎక్కువ. డిమాండ్ ఎక్కువ, సరఫరా తక్కువ. కివి ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉండడంతో డిమాండ్ విపరీతంగా ఉంది, కానీ సరఫరా తక్కువగా ఉండడం వల్ల ధర పెరుగుతుంది. అంత కివి ఖరీదు గురించి మాట్లాడిన తర్వాత ఈ పండుని తినడం వల్ల లాభాలు వింటే ఖరీదు వర్త్ అని అనిపిస్తుంది కదా. మీ ఆరోగ్యం కోసం వీలైతే రోజుకి ఒక కివి తినడం అలవాటు చేసుకోండి. ఖరీదు ఎక్కువగా ఉండడంతో చాలామంది ఇప్పటి వరకు కివి పండును తినకపోవచ్చు. మీరు తిన్నారా లేదా అనేది కామెంట్స్లో తెలియజేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.